హలో అందరికీ, ఈరోజు నేను మీకు అత్యంత మహిమాన్వితమైన సంకష్టహర చతుర్థి వ్రతం కోసం చెప్పబోతున్నాను. ఈ వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. సంకష్టహర చతుర్థి, సంకట అంటే కష్టాలు మన జీవితంలోకి వచ్చి ఏ రకమైన కష్టమైనా సరే ఈ వ్రతం ద్వారా పోతుంది. ఈ వ్రతాన్ని మనం పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు చేసుకుంటాం. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో కష్టం ఈ రోజుల్లో చాలా సాధారణమైపోయింది. ఎటువంటి కష్టాన్నైనా సరే పోగొట్టే శక్తి ఈ వ్రతంకు ఉంది. గణపతి యొక్క ముప్పై రెండవ అవతారమే ఈ సంకటహర గణపతి. ఈ వ్రతాన్ని పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు, మంగళవారంతో కూడిన చతుర్థి నాడు చేస్తే చాలా మంచిది. అలా కాకపోయినా ఏ నెలలో వచ్చినా చతుర్థి నాడు మీరు ప్రారంభించినా కూడా చాలా చాలా మంచిది. స్వామి ఎటువంటి కష్టాన్నైనా సరే మన జీవితంలోంచి తీసేస్తారనటానికి ఎంతోమంది జీవితాలు ఉదాహరణ. ఈ వ్రతం చేయటం ద్వారా మనకి ఏ పనిలోని విఘ్నాలు ఉన్నా అవన్నీ కూడా పోతాయి. నరదృష్టి నరదృష్టి, ఉద్యోగం, పెళ్ళి, శత్రుబాధలు, ఏ రకమైన సమస్య అయినా సరే ఈ వ్రతం తీసివేయగలదు. ఇది చాలా చాలా మహిమాన్వితమైనది, కష్టాలను తొలగించే వ్రతం. ఈ వ్రతంకు గాను మనం ముందుగా చేయవలసిన విధానం ఏంటో తెలుసుకుందాం. ఈ వ్రతంకి మనకి కావాల్సింది ఎరుపు కలర్ జాకెట్ ముక్క ఒకటి కావాలి. ఏ రకమైన క్లాత్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. అంటే ముందు రోజు మనము ఏర్పాటు చేసుకోవాలి. చంద్రోదయంను చూసుకొని ఈ వ్రతమును సాయంత్రం పూట ఆచరిస్తారు. ఈ వ్రతమునకు పొద్దున్నే లేచి నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. తర్వాత మనం ఉదయం ఆచరించవలసిన ఇంకొకటి ముడుపు కట్టడం. ఈ ముడుపు కట్టడానికి స్వామికి ఎర్రని క్లాత్ని వేసి దానిపై పసుపు కుంకుమ వేసి మూడు గుప్పెళ్ళు బియ్యం వేసి రెండు ఆకులు, రెండు చెక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, పదకొండు రూపాయలు, రెండు రూపాయలు, నూట ఎనిమిది, మీకు ఎంత దక్షిణగా పెట్టాలనిపిస్తే అంత దక్షిణ పెట్టి స్వామికి రెండు పువ్వులు వేసి స్వామికి ముడుపు కట్టాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సంకష్టహర చతుర్థి రోజు ముడుపు కట్టడం అనేది చాలా చాలా ముఖ్యము. ఇలా ముడుపు కట్టిన తర్వాత కోరిక చెప్పుకుంటూ మనం ఏదైనా ఒక సంకల్పంతో ఈ వ్రతం చేయాలి అనుకున్నప్పుడు కోరిక చెప్తూ స్వామివారికి ముడుపు కట్టుకొని స్వామి పాదాల వద్ద ఉంచి, అయ్యా మీరే ఈ కష్టం నుంచి ఎలా అయినా మమ్మల్ని బయటపడేయాలి అని స్వామిని వేడుకుంటూ ఈ వ్రతంను ఏ విఘ్నాలు లేకుండా నేను ఇన్ని వారాలు చేయదలుచుకున్నాను, ఎన్ని వారాలైనా చేయొచ్చండి. ఒక్క వారం చేస్తేనే ఎంతో మంచిది. అలాంటిది మనం ఇన్ని వారాలు అని మొక్కుకొని చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. అంటే మన కోరిక ప్రకారం, మన కోరిక పెద్దది అయితే వారాలు అంటే నెలలు చాలా ఎక్కువగా అనుకుని చేసుకుంటే చాలా మంచిది. ఈ వ్రతము ఒక సంవత్సరం పాటు చేస్తే ఈ వ్రతం యొక్క అంటే పూర్తిగా సిద్ధిస్తుందన్నమాట ఈ వ్రతం. ఈ వ్రతమునకు ఉదయమే ముడుపు కట్టుకొని స్వామికి అష్టోత్తర పూజ చేసుకొని దీపం పెట్టుకొని స్వామివారికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. పాలు, పళ్ళు అలాంటివి జ్యూస్లు అవి తీసుకోవచ్చు. శరీరం సహకరించిన వాళ్ళు ఫుడ్ కూడా తినచ్చు, ఏం పర్వాలేదు. సాయంత్రము స్వామికి పూజ అనేది చంద్రుడు వచ్చిన తర్వాత చేయాలి. గరిక అనేది తెచ్చుకొని ఎర్రని పువ్వులు, తెల్లని పువ్వులతో స్వామివారు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉదయం మనం ముడుపు కట్టుకున్న బియ్యంతో స్వామికి ప్రసాదం చేయాలి. సాయంత్రం పరవన్నం కానీ ఉండ్రాళ్ళు కానీ ఏదైనా సరే నైవేద్యంగా చేసుకొని స్వామికి మనం సమర్పించాలి. కొబ్బరికాయ తాంబూలం అనేది స్వామికి తప్పనిసరిగా ఉండాలి. ఉండ్రాళ్ళు అనేవి అప్పటికప్పుడు అవ్వవు కాబట్టి, అంటే మనం ముడుపు కట్టిన బియ్యంతో ఉండ్రాళ్ళు నానబెట్టి చేయడం అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంట్లోనున్న మంచి బియ్యం పిండితో మీరు ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఆ ముడుపు కట్టిన బియ్యం మొత్తం అంతటితోనూ కూడా పర్వణం చేస్తున్నాను ప్రతీ నెల కూడా. ఈ వ్రతాన్ని నేను ఫిబ్రవరి నుంచి కూడా చేస్తున్నాను. గరికతో ఎర్రని పువ్వులతో స్వామికి పూజ అనేది మనం చేసుకోవాలి. అష్టోత్తరాలు, షోడోపచార పూజ చేసుకొని ప్రసాదం, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టుకొని స్వామికి పూజ చేసుకోవాలి. ఇది ఏ సంకష్టహర చతుర్థి. దీనికి వినాయకునికి, చంద్రునికి అర్ఘ్యాలు వదలడం అనేది చాలా చాలా ముఖ్యము. స్వామికి అర్ఘ్యాలు వదిలేటప్పుడు బియ్యము నీరుతో వదలాలి. చంద్రునికి అర్ఘ్యాలు వదిలేటప్పుడు తెల్లని బియ్యము పాలుతో వదలాలి. చంద్రుడు కోసం అనేది మనం బయట అయినా చేయొచ్చు, ఇంట్లోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలా అర్ఘ్యాలు వదిలి ఈ వ్రతం మనకి పూర్తి అయినట్లు అన్నమాట. చంద్రదర్శనం చేసుకొని మన ఉపవాసాన్ని విరమించి ప్రసాదం స్వీకరించవచ్చు.